ఫ్రెండ్స్, ఈ ఈడబ్ల్యూఎస్ ఈ ఆధిపత్య కులాలు లేకపోతే ఓసీ కులాలని ఎవరైతే చెప్పుకుంటున్నారో వాళ్లకు బాగా ఆస్తులు ఉన్నప్పటికీ, అంటే వాళ్ళల్లో కోట్లు లేని వాళ్ళు, మనకు ఇల్లున్న ఎనిమిది లక్షల వరకు ఉన్నా, తర్వాత కొన్ని ఏడు ఎనిమిది ఎకరాల పొలాలు ఉన్నా కూడా వాళ్ళని పేదవారికి లెక్కేశారు. సో ఎస్సీ ఎస్టీలు గోచుగుడ్డ తప్ప వాళ్ళ దగ్గర ఏమి లేదు, పూరి గుడిసె. దాని తర్వాత తినడానికి లేదు, తాగడానికి లేదు. వాళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్లు వాళ్ళ జనాభాకు సరిపడా రిజర్వేషన్లు డెబ్బై ఐదు ఏళ్ళల్లో వాళ్ళకి ఇవ్వటం లేదు. So seventy five percent seventy five years అయినా ఓ మనకు ఇరవై పర్సెంట్ ఎస్సీలు, ప పది పర్సెంట్ ఎస్టీలు ఉంటే పదిహేను పర్సెంట్ ఎస్సీలు, ఏడున్నర పర్సెంట్ ఎస్టీలకే ఇచ్చారు. సో అందులో కూడా రకరకాల కారణాలు చూపించి అవి అవి ఈ ఆధిపత్య కులాలకు చెందిన అధికారులు, సిబ్బంది, వాళ్ళకు రిక్రూట్మెంట్ సెక్షన్లో ఉండే వాళ్ళంతా కలిసి అందులో మళ్ళా ఫిఫ్టీ పర్సెంట్ పైనే బొక్కగొట్టి అది అన్రిజర్వ్డ్ కింద జనరల్ కోట కింద మార్చుకునే సంఘటనలు కూడా బోల్డ్ అని కోకొల్లలు. సరే, ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈడబ్ల్యూఎస్ పెట్టినా కూడా అందులో ఈ పేదలు ఐదు పర్సెంట్ ఉంటే పది పర్సెంట్ మోడీ గారి దయ వల్ల పది పర్సెంట్ పెట్టారు. సో ఇప్పుడు వాళ్ళ జ టోటల్ జనాభా అంటే ఓసీలందరూ అక్కడ ఈడబ్ల్యూఎస్లో వాళ్ళకు వస్తుంది, అలాగే జనరల్ కోటాలో కూడా వస్తుంది. సో ఇది మనకు రెండు వైపులా. అందువల్లనే ఈ మధ్య మనకు మొన్న జరిగిన ఈ మొన్న పబ్లిష్ చేసిన గ్రూప్ వన్ వీటిల్లో దగ్గర దగ్గర నూట యాభై మంది వాళ్ళే వచ్చారు. సో నూట యాభై ఎనిమిది మంది అనుకుంటాను. సో ఇది ఈ రకంగా మీరు అన్ని విధాలా లబ్ధి పొందుతూ మళ్ళా ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన ఆ రిజర్వేషన్ల మీద అవి ఎప్పుడు పోతాయి, అవి ఎప్పుడు తొలగిస్తారు, వాళ్ళ వల్ల మనకు మెరిట్ దెబ్బతింటుంది, మీరంతా వీళ్ళంతా మెరిట్లో ఉన్నట్టు వాళ్ళ మెరిట్ ఎంతో ఈడబ్ల్యూఎస్లో తెలుస్తూ ఉంది. ఈడబ్ల్యూఎస్లో cut off marks S C S T బీసీల కంటే తక్కువ మార్కులతోనే అక్కడ వాళ్ళకి సెలక్షన్ వస్తుంది, సీట్ వస్తుంది. మరి అలాంటప్పుడు ఇంకా ఏడవటం ఏంటి? ఈ ఏడు పన్న మానండి, లేదా మొత్తం రిజర్వేషన్లు రద్దు చేసేయండి. Thank you.